జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో లక్ష్మణ, చంద్రుడిని కదలకుండా చేస్తా, విప్రణష్ట అనల మరుత్ అగ్నిని వాయువుని సర్వనాశనం చేస్తా. లక్ష్మణ, భాస్కరద్యుతి సంవృతం సూర్యకాంతి కనిపించకుండా చేస్తా. వినిర్మధిత శైలాగ్రం కొండలన్నింటినీ పిండి పిండి చేస్తా. లక్ష్మణ, సుష్యమాన జలాశయం సముద్రాలలో ఒక్క చుక్క నీరు లేకుండా చేస్తా. చెట్లను తీగలను పొదలను అన్నింటినీ సర్వనాశనం చేస్తా. విప్రణాశిత నాగరం నగరాలన్నింటినీ నాశనం చేస్తా. త్రైలోక్యంతు కరిష్యామి సంయుక్తం కాలకర్మణ ముల్లోకాలన్నింటినీ నాశనం చేస్తా. లక్ష్మణ, అస్మిన్ ముహూర్తే మమ ద్రక్ష్యంతి విక్రమం దేవతలు కనుక ఇప్పటికైనా నా సీతను నాకు క్షేమంగా ఇవ్వకపోతే ఇదిగో ఇప్పుడే నేనంటే ఏమిటో వారికి ఇప్పుడే చూపిస్తా అంటూ శ్రీరామచంద్రుడు తన భయంకరమైనటువంటి ఉగ్రరూపాన్ని చూపిస్తూ ఉన్నాడు సకల జీవుల మీద. శ్రీరామచంద్రుడు చాలా కోపముతో ఉన్నాడు. లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, సమాకులం అమర్యాదం జగత్ పశ్య అద్య లక్ష్మణ, నా బాణములతో ఈ జగత్తునంతా అల్లకల్లోలము చేస్తా, నువ్వు చూస్తూ ఉండు లక్ష్మణ. లక్ష్మణ, ఆకర్ణపూర్ణై ఇషుభిః జీవలోకం దురావరైః నా బాణములను ఆకర్ణాంతము లాగి లోకములో పిశాచాలు రాక్షసులు లేకుండా చేస్తా. లక్ష్మణ, మమ రోషప్రయుక్తానాం నేను నాలో ఉండేటటువంటి రోషములతో బాణాలు విడిస్తే అప్పుడు తెలుస్తుంది నా బలమేంటో ఈ దేవతలకు. నాకే కనుక కోపం వస్తే ఈ దేవతలు కూడా బ్రతకలేరు లక్ష్మణ. నా బాణములతో లోకాలన్నింటినీ కూడా శకలీకృతాహ ముక్కలు ముక్కలు చేసేస్తా. లక్ష్మణ, సీతకు ఏమైనా అయ్యిందంటే ఇక లోకాలన్నింటినీ కూడా తల్ల క్రిందులు చేసేస్తా. నా సీతను నాకు ఇంతకు ముందు నా సీత ఎట్లా ఉందో అట్లా నా సీతను దేవతలు కనుక నాకు ఇవ్వకపోతే నాశయామి జగత్సర్వం త్రైలోక్యం సచరాచరం, చరాచరములతో కూడుకున్నటువంటి మూడు లోకాలన్నింటినీ కూడా ఈ జగత్తునంతటిని కూడా నాశనం చేస్తా.
అని రామచంద్రుడు అంటూ ఉంటే రాముడి కళ్ళు కోపముతో ఎర్రబడ్డాయి. అట్లా ఎర్రబడినటువంటి కండ్లతో శ్రీరామచంద్రుడు ధనుస్సుని తీసుకున్నాడు, వింటిని లాగాడు, భయంకరమైనటువంటి సర్పములాగా ఉన్న బాణాన్ని సంధించాడు శ్రీరామచంద్రుడు. ప్రళయాగ్నిలాగా రగిలిపోతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. అద్భుతమైనటువంటి ఎర్రనైనటువంటి తేజస్సుతో పొంగి పొంగి వస్తూ ఉండేటటువంటి కోపముతో రామచంద్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. లక్ష్మణ యథా రాజా యథా మృత్యు యథా కాలో యథా విధి. లక్ష్మణ, ఏ రకంగానైతే రాజుకు ఎవ్వడు ఎదురు వెళ్ళలేడో, ఏ రకంగానైతే మృత్యువును ఎవ్వడు ఎదిరించలేడో, ఏ రకంగానైతే కాలాన్ని ఎవ్వడు అతిక్రమించలేడో, ఏ రకంగానైతే విధిని ఎవ్వడు తప్పించలేడో, ఆ రకంగానే నేను కనుక కోపిస్తే నా కోపాన్ని కూడా ఎవడు ఎదిరించలేడు ఈ లోకములో. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.